అలాగే దీనికి లీడర్ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి మంత్రి గారు నిమ్మల రామనాయుడు గారు, అలాగే ఎమ్మెల్సీ మరియు జనసేన పార్టీ యొక్క పొలిటికల్ కార్యదర్శి అయినటువంటి హరిప్రసాద్ గారు చర్చించి ఫైనల్గా ఐదుగురు కలిసి చర్చించి నిర్ణయించుకున్నటువంటి క్యాండిడేట్లు, కూటమి యొక్క క్యాండిడేట్లు ఒకటో వార్డుకి బిల్ల నాగబాబు గారండి, నాగబాబు గారు. అలాగే రెండవ వార్డుకి చెల్లుబోయిన ప్రమీల గారు, అలాగే మూడవ వార్డుకి అద్దంకి వెంకట రమణ గారు, అలాగే నాలుగో వార్డుకి అరిగిలి ప్రసాద్ గారు, అలాగే ఐదో వార్డుకి రామ రామకృష్ణ గారు. అలాగే వీరందరికీ కూడా party Janasena party, Telugu Desam party, Bharatiya Janata party ఉమ్మడి కూటమి నుంచి పార్టీ యొక్క పూర్తి మద్దతు వారికి ఇవ్వడం జరుగుతూ ఉందండి. అట్లాగే పెద్దలు రాంబాబు గారు, అలాగే ప్రసాద్ వాసు గారు, తిరుమలరావు పెద్దలు వీళ్ళందరూ కూడా సహకరించి పార్టీ కూటమి యొక్క శ్రేయస్ కోసం విత్డ్రా చేసి చేసిన వారందరికీ కూడా పత్రికా ముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారి తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున మీ మీ అందరికీ కూడా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. రేపు విజయం వెనకాల ఖచ్చితంగా మీరు ఉండాలి. రేపు పొద్దున రాబోయే కూటమి ఎదరడుగుల్లో మీరు ప్రథమ భాగంలో ఉంటారని చెప్పి కోరుకుంటా ఉన్నాను. కాబట్టి మీ అందరూ కలిసి మన కూటమి అభ్యర్థులకి గెలుపు కృషి చేస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. అట్లాగే పిఠాపురం కోఆపరేటివ్ క్రెడిట్ అర్బన్ బ్యాంక్ యొక్క ఓటర్ మహాశయులందరికీ కూడా కూటమి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గతంలో డెబ్బై వేలు చిల్లర పవన్ కళ్యాణ్ గారికి మంచి మెజార్టీ ఇచ్చి ఇక్కడ తగ్గిస్తున్నారు తగ్గించి ఉన్నారు ఆల్రెడీ. ఈ ఈ పిఠాపురాన్ని పవన్ కళ్యాణ్ గారి ఐదు సంవత్సరాల్లో దీని యొక్క దశ దిశని కూడా మార్చిపోతా ఉన్నారు, దీని యొక్క భవిష్యత్తును మార్చిపోతా ఉన్నారు. దానికి ప్రణాళికలు భారీ ఎత్తున చాలా పెద్ద ప్రణాళికలు సిద్ధమవుతా ఉన్నాయి. పిఠాపురం కాకినాడ ఆల్మోస్ట్ కలిసిపోయే ప్రణాళికలు ఆల్మోస్ట్ కలిసిపోవడం కలిసిపోతాయి, రెండు కలిసిపోయేంతటి ప్రణాళికలు తయారవుతూ ఉన్నాయి, త్వరలో వస్తూ ఉన్నాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తతో వెలుగుతో అందరూ ఓట్ చేసి ఈ కూటమిని తగ్గించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను. అలాగే.
ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం రేపు ఆరో తారీఖున ఈ Pithapuram urban cooperative society limited కార్యవర్గానికి జరుగుతున్న ఎన్నికల్లో కూటమి తరఫున అభ్యర్థులు ప్రకటించడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నాతో పాటు ఈ సమావేశంలో కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ గారు, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి గారు బాబు గారు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఇప్పుడే పెద్దలందరూ కూడా మీకు వివరించారు ఎవరెవరు అభ్యర్థులుగా ఉన్నారో. ఇందులో మూడు స్థానాలకి జనసేన పార్టీ పోటీ చేస్తుంది. మొత్తం ఐదు డైరెక్టర్షిప్ అండి, రెండు ఆటికి తెలుగుదేశం పోటీ చేస్తుంది. పాత ఇది రాబోయే ఎలక్షన్ జరిగిన తర్వాత చైర్మన్షిప్ తెలుగుదేశం సారీ జనసేన పార్టీకి, వైస్ చైర్మన్ టీడీపీ పార్టీ కూడా తీసుకోవాలన్నటువంటి నిర్ణయం జరిగింది. ఇందాక చెప్పినట్టుగా పెద్దలు తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు పిల్లా శ్రీనివాస్ పల్లా శ్రీనివాస్ గారు, నిమ్మల రామనాయుడు గారు, హరిప్రసాద్ గారు, పెద్దలు నానాజీ గారు, అలాగే కొండబాబు గారు, మన తుమ్మల రామస్వామి గారు అనే బాబు గారు, వీరంతా కూడా, అలాగే తెలుగుదేశం పార్టీ మన పిఠాపురం ఇన్ఛార్జ్ శ్రీ ఎస్ఎస్ వర్మ గారు, వారితో పాటు నేను కూడా ఆ సమావేశంలో పాల్గొన్నాం. అందులో కూడా ఇదంతా కూడా ఏకగ్రీవంగా నిర్ణయం చేయడం జరిగింది. కూటమి తరపున నిర్ణయించిన అభ్యర్థులకి మన ఎవరైతే ఓటర్ మహాశయులు ఉన్నారో వారందరూ మద్దతు తెలిపి అఖండ విజయం చేకూర్చాలని, అదేవిధంగా ఈ బ్యాంకుని రాబోయే ఈ కొత్త కార్యవర్గం నేతృత్వంలో బ్యాంకుని మరింత పటిష్టంగా చేసి వినియోగదారులకి, లబ్ధిదారులకి కూడా అత్యంత ఎక్కువగా కూడా ప్రయోజనాలు చేకూర్చే విధంగా కూడా ఈ బ్యాంకుని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మేము ఈ పాలకవర్గం యొక్క నిర్ణయం ఉంది. అదేవిధంగా ముందుగా ఇందాకే సభ్యుల్ని పరిచయం చేశారు. ఫస్ట్ ఒకటో వార్డు నుంచి విల్లా నాగబాబు గారు, రెండో వార్డు నుంచి చెల్లిపోయిన ప్రమీల్ గారు, మూడో వార్డు నుంచి అద్దంకి వెంకటరమణ గారు, నాలుగో వార్డు నుంచి అరిగిళ్ళ ప్రసాద్ గారు, ఐదో వార్డు నుంచి మైలం రామకృష్ణ అనే టైల్స్ బాబు గారు. దీంతో పాటు మాకు ఈ ఏకగ్రీవం అవడానికి సహకరించిన పెద్దలందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మొదటి వార్డు నుంచి జనపరెడ్డి రాంబాబు గారు, రెండో వారిని వార్డు నుంచి వారు వారు ఈ రోజు సమావేశం రాలేదు, ఇప్పుడే చెప్పారు. వారి తండ్రి గారు వారు మా ఇటీవలే మరణించారు. వారి కార్యక్రమాల్లో నిమగ్నంతో వారు రాలేకపోయారు. మూడో వార్డు నుంచి చెల్లా గణిబాబు గారు, నాలుగో వార్డు నుంచి రాయవరపు తిరుమలరావు గారు, ఐదో వార్డు నుంచి పైలా శ్రీనివాస్ గారు కూడా వీరు విత్డ్రా అయి ఈ కూటమి యొక్క అభ్యర్థులకి మద్దతు తెలియజేయడం జరిగింది. వారందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇందాక పెద్దలు తెలియజేశారు, రాబోయే రోజుల్లో ఈ రాజకీయ ప్రస్థానంలో వారందరికీ కూడా తగిన గుర్తింపు ఉంటుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మేమంతా మరి ఒక్కసారి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ పిఠాపురం వాసులకి మీరు అత్యధిక మెజార్టీతోటి మన శాసనసభ్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని, మీరు ఎన్నిక చేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వారు కావడానికి మీరు ఇతోధికంగా సాయం పడ్డారు. అదేవిధంగా ఈ బ్యాంకు నిమిత్తం కూడా మీరంతా సహకరించి ఈ కూటమి అభ్యర్థిని పెద్ద ఎత్తున పెద్ద మెజారిటీతో గెలిపించాలని, రాబోయే రోజుల్లో పిఠాపురానికి అభివృద్ధికి ఈ బ్యాంక్ అభివృద్ధి కూడా మీరంతా సహకరించాలని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు మా జిల్లా అధ్యక్షుడైన రామస్వామి గారు మాట్లాడవలసిన కోరుతున్నాం.
చేసుకో.
ఈ సర్వే నెంబర్లో.